Welcome to Channel five News.
కావలి నియోజక ప్రజలందరికీ నా నమస్కారాలు. రేపటి రోజు అనగా ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకి ఏఎం బేకరీ సెంటర్లోని ట్రంక్ రోడ్ నందు తెలుగుదేశం పార్టీ మన జాతీయ అధ్యక్షులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళం కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ఈ ప్రజాగళంలో ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుని వాళ్ళ అర్జీలను స్వీకరించి రేపటి ముఖ్యమంత్రి అయిన తర్వాత వాటన్నింటినీ త్వరితగతిన పరిష్కరించేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, అభిమానులు అందరూ కూడా విచ్చేసి ఈ రాష్ట్రంలో జరిగేటువంటి అరాచకాలను, రాష్ట్రంలో జరిగే రాక్షస పాలన అంతమొందించేందుకు మనందరం కూడా నడుం బిగించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. తప్పకుండా మన చంద్రబాబు గారిని ఆశీర్వదించాలి, రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మన భవిష్యత్తుకు మనమే పునాదులు వేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే తప్పకుండా రేపటి సభను జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నా. మీ కావ్య కృష్ణారెడ్డి.
ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం మూడు గంటలకు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగున నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం.